తీసుకున్నా వీళ్ళ దగ్గర ఇంత పద్ధతిగా అంటే లీగాలిటీ ఎక్కడ మిస్ మిస్ అవ్వకుండా లీగల్ ప్రొసీజర్ ఎక్కడ మిస్ అవ్వకుండా చట్ట ఇచ్చా లేదా మనీ ట్రాన్స్ఫర్ చేసి పోనీ డబ్బులు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయకుండా కొన్నారా డబ్బులు ఇచ్చేప్పుడు కానీ లేదా పేపర్ అడ్వర్టైజ్మెంట్ ఇవ్వకుండా కొన్నారా పోనీ ఆనుకుని పోనీ నంబర్లు మార్చేసారు వెంటకి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇచ్చినటువంటి అగ్రిగోల్డ్ ఆస్తులకి అన్న సరిహద్దులు చేస్తుందా అసలు సంబంధం లేదు అగ్రిగోల్డ్ ఆస్తులకి జోగి రమేష్ గారు వాళ్ళు కొనుక్కున్న ఆస్తికి అసలు సంబంధమే లేదు కదా లేని పరిస్థితుల్లో ఇవాళ సిఐడితో అదే ఆగస్ట్ రెండో తారీఖు ఒక కేసు కట్టించి ఏసీబీతో ఒక కేసు కట్టించి విచారణకు కూడా కనీసం పిలవకుండా ఏం జరిగింది నువ్వేం చేశావు నీ పాత్ర ఏంటనే విచారణ కూడా చేయకుండా జోగి రమేష్ గట్టిగా మాట్లాడాడు గట్టిగా తిరగబడ్డాడు జోగి రమేష్ని రాజకీయంగా ఎదుర్కొనలేకరే రాజకీయంగా నన్ను తిట్టాడు కాబట్టి నన్ను ఎదిరించాడు కాబట్టి నన్ను నే జగన్మోహన్ రెడ్డి గారిని తిడితే నా మీద తిరుగుబాటుగా మళ్ళీ నా మీద మాట్లాడాడు విమర్శించాడు అనేటువంటి కక్ష కడుపులో పెట్టుకుని రమేష్ని ఏమీ చేయలేక మానసికంగా వేధించడం కోసం జోగి రమేష్ గారి కొడుకు మీద ఈ రకమైనటువంటి వాళ్ళ బాబాయ్ మీద అక్రమ కేసులు పెట్టి చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చెప్తున్నాం నీ ఇష్టం రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి అందరినీ కూడా లోపలేసుకో నీ మీద పోరాటం చేసేది ఖాయం మేమంతా జైలుకి వెళ్ళడానికి సిద్ధంగానే ఉన్నాం నీ తప్పుడు కేసుల్లో అక్రమ అరెస్టుల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసే ప్రతి చిన్న కార్యకర్త దగ్గర నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి దాకా అంతా సిద్ధంగా ఉన్నాం నీ చేతనైంది నువ్వు చేసుకో అయినా సరే తెలుగుదేశం పార్టీ చేసేటువంటి తప్పుల మీద ప్రజలకి మోసం చేసే దాంట్లో పోరాటం చేయటకుండా ఉండడం వదలం నిన్ను నిలదీయకుండా ఉండటం వదలమనేది కూడా చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా అంతిమంగా న్యాయం చేసింది జగన్మోహన్ రెడ్డి గారిని దగ్గర నుంచి వాళ్ళ జోగి రమేష్ గారి కుటుంబాన్ని నేను ఎవరిని వేధించదలుచుకున్నా మేము న్యాయ పోరాటం చేస్తాం ధర్మ పోరాటం చేస్తాం ఖచ్చితంగా నీ మీద తిరుగుబాటు చేసి రాజకీయ పోరాటం కూడా చేసి అన్నిటిని కూడా ఎదుర్కొని ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదికి మీ ప్రభుత్వాన్ని పడదేటాకి కావాల్సినటువంటి ప్రతి పోరాటాన్ని చేస్తాం ఏమండి పద్ధతులు లేకుండా వినాయక్ గారు పద్ధతులు ఉంటే అనుకోవచ్చు ఇదేదో అడ్డగోలు కేసులు తప్పుడు కేసులు ఏదో రకంగా మానసికంగా వేధించాలి తప్పుడు కేసులు పెట్టాలి లోపలేద్దామనే నిర్ణయానికి వచ్చాక ఇక అసలు ఒక డిపార్ట్మెంట్ కట్టిందా రెండు మెండ్ ఇది కాబట్టి రేపు ఇంకో డిపార్ట్మెంట్తో ఇదే కేసు ఇంకోటితో కూడా కట్టిస్తారు ఇంకో చోట కూడా కట్టిస్తారు ఇక తప్పు అని చెప్పేవాడు లేడు పేపర్లు టీవీలు వాళ్ళ పేపర్లు టీవీలు బాజా కొడుతూ ఉంటాయి వీళ్ళకి వంత పాడుతూ ఉంటాయి ఇది కరెక్ట్ కేసు అంటారు మామూలుగా ఇంతమందిని పొలం అమ్మిన వాళ్ళు ముద్దాయిగా లేరు జోగి రమేష్కి పొలం అమ్మింది ఎవరు పొలం అమ్మిన వాళ్ళు ముద్దాయిలుగా ఉన్నారా వాళ్ళు ఎందుకు లేరు మొదాయిలుగా రారు అంటే అయితే సాక్ష్యంగా తీసుకురావాలి లేదా చంద్రబాబు నాయుడు గారు చుట్టాలన్న అవ్వాలి రెండింటి లేదోటి అవ్వాలి వాళ్ళని బెదిరించి సాక్ష్యంగా అన్న పెట్టాలి వాళ్ళని వాళ్ళు తింటో లేరు కొనుకునే లేరు జోగి రమేష్ ఒక్కడే జోగి రమేష్ గారు కుటుంబం ఒక్కళ్ళే ముద్దాయిలుగా ఉంటారు ఆఫీసులో వాళ్ళు ఉంటారు అంతిమంగా అరెస్టులు చేసి అక్రమంగా తప్పుడు కేసులు కట్టి మీ మానసిక ఆనందం పొందుతారేమో కానీ అల్టిమేట్గా కోర్టులు ఉన్నాయి ఖచ్చితంగా కోర్టులో ఫైట్ చేయటం న్యాయం న్యాయ న్యాయంగా మేము న్యాయాన్ని ఆశ్రయించి న్యాయస్థానాన్ని ఆశ్రయించి గెలవటం ఖాయం అదే అండి అండి ఉచ్చం నీచం వాయు వరుసలు ఏం లేవు ఇక వరుసనే వరుస లిస్ట్ రాసుకున్నారు రెడ్ బుక్ రెడ్ బుక్ రాజ్యాంగం రెడ్ బుక్లో ఎవడెవడు ఉన్నాడో ఆయన మానసికంగా వేధించాలి కేసులు కట్టి లోపేయాలి సునకానందం పొందాలి దీనికి వస్తుందత్తి ఏముంది బాధితుడు అవుతాడు మీరు చెప్పినట్టు జోగి కుటుంబం బాధితుడు కుటుంబం అవ్వాలి కానీ వీళ్ళనే నేరాంగం చేసినట్టుగా ముద్దాయి చేశారు సిఐడిలో కేసు కట్టారు ఇక్కడ కేసు కట్టారు రెండు కేసులు ఒకే సంఘటనకు రెండు కేసులు కట్టారు ఏం చేసినా సరే నీ మానసిక ఆనందం తాత్కాలికం వెనక్కి తగ్గేది లేదు తెలుగుదేశం పార్టీ మీద కూటవం ప్రభుత్వం మీద జనాలను చేసే మోసాల మీద వాళ్ళు కూటవం ప్రభుత్వం ప్రజల్ని వంచే దాంట్లో కానీ ప్రజా వ్యతిరేక పరిపాలన చేసే దాంట్లో నిలదీయటం పోరాటం చేయడం జోగి రమేష్ ఆగడు జోగి రమేష్ గారు కొడుకు ఆగడు ఎవరు ఆగరు సార్ ఇవే కాదండి అగ్రిగోల్డ్ ఆస్తులు బోల్డ్ అన్నీ ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారు మనుషులే కొనుక్కున్నారు అగ్రిగోల్డ్ ఆస్తులు చంద్రబాబు నాయుడుతో రోజు పక్క నుండే వాళ్ళు కొనుక్కున్నారు ఎవరిని అరెస్టులు చేయరు ఇది అగ్రిగోల్డ్ ఆస్తి కాదు అగ్రిగోల్డ్ జీవోలో ఇచ్చిన సర్వే నెంబరు కాదు పోనీ గవర్నమెంట్ నిజంగానే ఆ నంబర్ తీసుకుని సర్వే చేస్తే ఈ భూమి అయితే పోనీ జగన్మోహన్ మన జోగి రమేష్ గారు వాళ్ళ కుటుంబాన్ని ఏదో వేధించవచ్చు అది కాదు కదా ఆ సర్వే నెంబర్ తీసుకొచ్చి ఫీల్డ్ సర్వే చేసినా కూడా ఆ నెంబర్ ఆ భూమిది కాదు ఆ భూమి ఎక్కడ ఉంది ఈ భూమి ఎక్కడ ఉంది నిజంగానే జోగి రమేష్ గారు కుటుంబం తప్పు చేస్తే ఎవరైనా ఎందుకు వస్తారు ఎవరైనా జోగి రమేష్ గారు మాత్రం బాధపడేది ఉంటుంది ఇక్కడ అక్రమ కేసు కాబట్టి ఎవరైనా సరే అంటే ఏమీ చేయలేక పిల్లలను కూడా నువ్వు కక్ష సాధించడానికి కేసులో తప్పుడు కేసులు పెడుతున్నావు అనేది ఇక్కడ సమాజం బాధపడేది ఎవరైనా సరే అంటే రాజకీయ కక్ష కోసం ఎంతకన్నా బరిదేగించి వెళ్తారు వీళ్ళు తండ్రిని ఏమీ చేయలేక కొడుకుని అన్యాయంగా అక్రమంగా ఇరికిస్తున్నారని చెప్పాను ఇవాళ పొద్దున్న జోగి రమేష్ గారు భారీ మాట్లాడుతుంది నీకు పిల్లలు ఉన్నారా మనవాడు ఉన్నాడు కొడుకు ఉన్నాడు ఇవన్నీ ఉసురు పోసుకుంటున్నారని చెప్తుంది ఆవిడే నిజంగా చేసి ఉంటే మమ్మల్ని లోపలేమని చెప్తున్నారు ఉరేసుకుంటామని చెప్తున్నారు కదా రమేష్ గారు నిజంగా ఇది తప్పే అయిన కనుక నిరూపిస్తే ఖచ్చితంగా మేము ఉండమని చెప్తున్నాడు ఈ పాపాలకు అంతం లేదు ఖచ్చితంగా ఈ పాపాలని పట చేసేదానికి అందరం పోరాడతాం అరెస్టులు అక్రమంగా చేస్తారు కొన్ని ఏమన్నా విచారణ చేసావా స్టేట్మెంట్ తీసుకున్నావా వీళ్ళ దగ్గర ఇంత పద్ధతిగా అంటే లీగాలిటీ ఎక్కడా మిస్ అవ్వకుండా లీగల్ ప్రొసీజర్ ఎక్కడా మిస్ అవ్వకుండా చట్టరీచ్ఛ లేదా మనీ ట్రాన్స్ఫర్ చేసి కొన్ని ఏమన్నా డబ్బులు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయకుండా కొన్నారా డబ్బులు ఇచ్చేప్పుడు కానీ లేదా పేపర్ అడ్వర్టైజ్మెంట్ ఇవ్వకుండా కొన్నారా పోనీ ఆనుకుని పోనీ నంబర్లు మార్చేశారు వెంటకి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇచ్చినటువంటి అగ్రిగోల్డ్ ఆస్తులకి ఏమన్నా సరిహద్దులు చేస్తుందా అసలు సంబంధం లేదు అగ్రిగోల్డ్ ఆస్తులకి జోగి రమేష్ గారు వాళ్ళు కొనుక్కున్న ఆస్తికి అసలు సంబంధమే లేదు కదా లేని పరిస్థితుల్లో ఇవాళ సిఐడితో అదే ఆగస్టు రెండవ తారీఖు ఒక కేసు కట్టించి ఏసీబీతో కేసు కట్టించి విచారణ కూడా కనీసం పిలవకుండా ఏం జరిగింది నువ్వేం చేశావు నీ పాత్ర ఏంటనే విచారణ కూడా చేయకుండా జోగి రమేష్ గట్టిగా మాట్లాడాడు గట్టిగా తిరగబడ్డాడు జోగి రమేష్ని రాజకీయంగా ఎదుర్కొనలేకరే రాజకీయంగా నన్ను తిట్టాడు కాబట్టి నన్ను ఎదిరించాడు కాబట్టి నన్ను నే జగన్మోహన్ రెడ్డి గారిని తిడితే నా మీద తిరుగుబాటుగా మళ్ళీ నా మీద మాట్లాడాడు విమర్శించాడు అనేటువంటి కక్ష కడుపులో పెట్టుకుని రమేష్ని ఏమీ చేయలేక మానసికంగా వేధించడం కోసం జోగి రమేష్ గారి కొడుకు మీద ఈ రకమైనటువంటి వాళ్ళ బాబాయ్ మీద అక్రమ కేసులు పెట్టి చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చెప్తున్నాం నీ ఇష్టం రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి అందరినీ కూడా లోపలేసుకో నీ మీద పోరాటం చేసేది ఖాయం మేమంతా జైలుకి వెళ్ళడానికి సిద్ధంగానే ఉన్నాం నీ తప్పుడు కేసుల్లో అక్రమ అరెస్టులో ప్రతి ఒక్కళ్ళు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసే ప్రతి చిన్న కార్యకర్త దగ్గర నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి దాకా అంతా సిద్ధంగా ఉన్నాం నీ చేతనైంది నువ్వు చేసుకో అయినా సరే తెలుగుదేశం పార్టీ చేసేటువంటి తప్పుల మీద ప్రజలకి మోసం చేసే దాంట్లో పోరాటం చేయటకుండా ఉండడం వదలం నిన్ను నిలదీయకుండా ఉండటం వదలమనేది కూడా చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా అంతిమంగా న్యాయం చేస్తుంది జగన్మోహన్ రెడ్డి గారిని దగ్గర నుంచి వాళ్ళ జోగి రమేష్ గారి కుటుంబాన్ని నేను ఎవరిని వేధించదలుచుకున్నా మేము న్యాయ పోరాటం చేస్తాం ధర్మ పోరాటం చేస్తాం ఖచ్చితంగా నీ మీద తిరుగుబాటు చేసి రాజకీయ పోరాటం కూడా చేసి అన్నిటిని కూడా ఎదుర్కొని ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదికి మీ ప్రభుత్వాన్ని పడదేటానికి కావాల్సినటువంటి ప్రతి పోరాటాన్ని చేస్తాం ఏమండి పద్ధతులు లేకుండా వినాయక్ గారు పద్ధతులు ఉంటే అనుకోవచ్చు ఇదేదో అడ్డగోలు కేసులు తప్పుడు కేసులు ఏదో రకంగా మానసికంగా వేధించాలి తప్పుడు కేసులు పెట్టాలి లోపలేద్దామనే నిర్ణయానికి వచ్చాక ఇక అసలు ఒక డిపార్ట్మెంట్ కట్టిందా రెండు మెండ్ ఇది కాదు రేపు ఇంకో డిపార్ట్మెంట్తో ఇదే కేసు ఇంకోటితో కూడా కట్టిస్తారు ఇంకో చోట కూడా కట్టిస్తారు ఇక తప్పు అని చెప్పే లేడు పేపర్లు టీవీలు వాళ్ళ పేపర్లు టీవీలు బజా కొడుతూ ఉంటాయి వీళ్ళకి వంత పాడుతూ ఉంటాయి ఇది కరెక్ట్ కేసు అంటారు మామూలుగా ఇంతమందిని పొలం అమ్మినోళ్ళు ముద్దాయిగా లేరు జోగి రమేష్కి పొలం అమ్మింది ఎవరు పొలం అమ్మినోళ్ళు ముద్దాయిలుగా ఉన్నారా ఎందుకు లేరు ముద్దాయిలుగా రారు అంటే అయితే సాక్ష్యంగా తీసుకురావాలి లేదా చంద్రబాబు నాయుడు గారు చుట్టాలని అవ్వాలి రెండింటి ఏదో ఒకటి అవ్వాలి వాళ్ళని బెదిరించి సాక్ష్యంగా అన్న పెట్టాలి వీళ్ళని అమ్మినోళ్ళు తింటో లేరు కొనుకునే వాళ్ళు లేరు జోగి రమేష్ ఒక్కడే జోగి రమేష్ గారి కుటుంబం ఒక్కళ్ళే ముద్దాయిలుగా ఉంటారు ఆఫీసులో వాళ్ళు ఉంటారు అంతిమంగా అరెస్టులు చేసి అక్రమంగా తప్పుడు కేసులు కట్టి మీ మానసిక ఆనందం పొందుతారేమో కానీ అల్టిమేట్గా కోర్టులు ఉన్నాయి ఖచ్చితంగా కోర్టులో ఫైట్ చేయటం న్యాయం న్యాయ న్యాయంగా మేము న్యాయాన్ని ఆశ్రయించి న్యాయస్థానాన్ని ఆశ్రయించి గెలవటం ఖాయం అదే నీకు ఉచ్చం నీచం వాయు ఎందుకు వచ్చిందా అంటే జనాలకి మేలు చేయటాకో ఈ రాష్ట్రానికి ఏదో ఉద్ధరిస్తాకో కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే గట్టిగా పనిచేశారో తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా లేదా చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని దూషిస్తే లేదా దుర్మార్గంగా మాట్లాడితే దానికి ఎవరెవరైతే కౌంటర్లు చేశారో ఆ కౌంటర్లు చేసిన అందరిని కూడా కక్ష సాధించుకుండా తప్పితే గడచిన ఆరు మాస అరవై రోజుల్లో చంద్రబాబు నాయుడు అధికారానికి వచ్చినటువంటి అరవై రోజుల్లో ఎన్నికల హామీ ఒక్కటన్నా అమలు చేశాడంటే అమలు చేయలేదు లేదా ఎన్నికల హామీ అమలు చేయటమే కాకుండా అమలు చేయకపోవటమే కాకుండా ఓ మంచి కార్యక్రమం ఏమన్నా చేశారా అంటే ఈ రాష్ట్రాన్ని ఉద్ధరించేదానికి ఒక్కటి చేయకపోగా అన్ని ఎఫ్ఐఆర్లు కడతాం తప్పుడు కేసులు కడతాం దొంగ కేసులు కడతాం ఏదో రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జెండా మోసే చిన్న కార్యకర్త దగ్గర నుంచి మాజీ మంత్రుల వరకు అందరినీ కూడా భయభ్రాంతులను చేసి ఎవరు కూడా పార్టీ పరంగా బయటికి రాకూడదు తద్వారా రాజకీయ లబ్ధి పొంది దీర్ఘకాలం తను తన కొడుకు ఈ రాష్ట్రాన్ని అధికారంలో అనుభవించే కుట్రలో భాగమే ఇవాళ జోగి రమేష్ గారి కుమారుడిని కేసులో ఇరికించడం అంటే ఏం తప్పు జరిగిందని చెప్పని యాగ్రిగోల్డ్ ఆస్తులు ఏ ఆస్తులు ఉన్నాయో అవన్నీ కూడా జీవోలు ఇవ్వడం జరిగింది ఆ జీవోల్లో ఇచ్చినటువంటి ఆస్తి నువ్వు ప్రభుత్వంలో ఉన్నావు ఆస్తులు ఎక్కడైతే సర్వే నెంబర్లు ఉన్నాయో ఆ సర్వే నెంబర్ ఉన్నటువంటి ఫీల్డ్ సర్వే ఎక్కడ చేసుకుంటే ఆ నెంబర్ పొలానికి కానీ లేదు రమేష్ గారి కొడుకు కొనుక్కున్న పొలానికి కానీ ఎక్కడ సరిహద్దులు ఏమైనా ఆనుకుని ఉన్నాయా కనీసం పక్క పక్కన ఉన్నాయా పని కనీసం ఆస్తులు ఆనుకుని సరిహద్దుల్లో కూడా ఎక్కడ లేకుండా పోనీ జోగి రమేష్ గారు ఏమన్నా తప్పు చేశాడా అంటే జోగి రమేష్ గారు రెండు వేల ఇరవై రెండులో రామోజీరావు గారు పేపర్లోనే అత్యయించారు అయ్యా ఈ సర్వే నెంబర్ ఫలానా అని అమ్ముతా అంటున్నాడు మేము కొనుక్కుందాం అనుకుంటున్నాం ఇందులో ఎవరికైనా అభ్యంతరాలు ఉన్నాయా అని చెప్పని పేపర్ అడ్వైజ్మెంట్ ఇచ్చారు రెండు వేల ఇరవై రెండులో ఎవరు అభ్యంతరం తెలపలేదు కనీసం సిఐడి డిపార్ట్మెంట్ అభ్యంతరం తెలపలేదు లేదా ఎవరు కూడా అభ్యంతరం తెలపలేదు కానీ అమ్మేప్పుడు రెండు వేల ఇరవై మూడులో కూడా అమ్మేప్పుడు ఎవరైతే జోగి రమేష్ గారి దగ్గర నుంచి వాళ్ళ కుమారుడి దగ్గర నుంచి కొనుక్కున్నారో వాళ్ళు కూడా ఈయన ఇదే రామోజీరావు గారి పేపర్లు వచ్చేశారు అయ్యా ఈ పొలం మేము కొనుక్కోదలుచుకున్నాం ఎవరికైనా అభ్యంతరాలు ఉన్నాయని ఏ డిపార్ట్మెంట్ కానీ ఎవరు కూడా అభ్యంతరాలు తెరపలేదు ఎగ్రిగోల్డ్ ఆస్తులు ఏదైతే ప్రభుత్వం జీవనలో కూడా లేకపోగా వీళ్ళు అన్ని చట్టరీత్యా చట్టానికి లోబడి పేపర్ ప్రకటన ఇచ్చి ఈనాడులోనే అమ్మజర్ గారి పేపర్లోనే పేపర్ ప్రకటన ఇచ్చి అభ్యంతరాలని కాల్ఫర్ చేసి లీగల్గా అన్ని జాగ్రత్తలు తీసుకుని ఆస్తి కొనుక్కున్నారు సంవత్సరం తర్వాత సంవత్సరం నాకు ఆస్తి అమ్మటం జరిగింది ఇవాళ ఒక అంటే రెండో తారీఖున ఈనాడు పేపర్లో వార్తలు రాయిస్తారు రెండో తారీఖు ఆగస్ట్ రెండో తారీఖున సిఐడిలో ఎఫ్ఐఆర్ కడతారు పదకొండు మంది మీద ఎంత మంది మీద ఆ ఎఫ్ఐఆర్ కాపీని ఏసీబీ ఆఫీస్కి అదే రోజు కాగితం తీసుకొచ్చి ఇస్తారు వీళ్ళు ఎఫ్ఐఆర్ని ఆ ఎఫ్ఐఆర్ నుంచి చదువుకుని వీళ్ళు ఒక ఎఫ్ఐఆర్ కడతారు రెండో తారీఖున కట్టి తెల్లవారుజామున నాలుగున్నరకి జోగి రమేష్ గారి ఇంటికి వెళ్ళి వాళ్ళని అక్రమంగా అరెస్ట్ చేస్తారు కేసు అక్రమంగా కడతారు అరెస్టులు అక్రమంగా చేస్తారు కొన్ని ఏమైనా విచారణ చేసావా స్టేట్మెంట్ తీసుకున్నావా వీళ్ళ దగ్గర ఇంత పద్ధతిగా అంటే లీగాలిటీ ఎక్కడా మిస్ అవ్వకుండా లీగల్ ప్రొసీజర్ ఎక్కడా మిస్ అవ్వకుండా చట్టరీచ లేదా మనీ ట్రాన్స్ఫర్ చేసి కొన్ని ఏమన్నా డబ్బులు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయకుండా కొన్నారా డబ్బులు ఇచ్చేప్పుడు కానీ లేదా పేపర్ అడ్వర్టైజ్మెంట్ ఇవ్వకుండా కొన్నారా పోనీ ఆనుకుని పోనీ నంబర్లు మార్చేసే వెంటకి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇచ్చినటువంటి అగ్రిగోల్డ్ ఆస్తులకి ఏమన్నా సరిహద్దులు చేస్తుందా అసలు సంబంధం లేదు అగ్రిగోల్డ్ ఆస్తులకి జోగి రమేష్ గారు వాళ్ళు కొనుక్కున్న ఆస్తికి అసలు సంబంధమే లేదు కదా లేని పరిస్థితుల్లో ఇవాళ సిఐడితో అదే ఆగస్టు రెండో తారీఖు ఒక కేసు కట్టించి ఏసీబీతో కేసు కట్టించి విచారణ కూడా కనీసం పిలవకుండా ఏం జరిగింది నువ్వేం చేశావు నీ పాత్ర ఏంటనే విచారణ కూడా చేయకుండా రమేష్ గట్టిగా మాట్లాడాడు గట్టిగా తిరగబడ్డాడు రమేష్ని రాజకీయంగా ఎదుర్కొనలేకరే రాజకీయంగా నన్ను తిట్టాడు కాబట్టి నన్ను ఎదిరించాడు కాబట్టి నన్ను నే జగన్మోహన్ రెడ్డి గారిని తిడితే నా మీద తిరుగుబాటుగా మళ్ళీ నా మీద మాట్లాడాడు విమర్శించాడు అనేటువంటి కక్ష కడుపులో పెట్టుకుని రమేష్ని ఏమీ చేయలేక మానసికంగా వేధించడం కోసం జోగి రమేష్ గారి కొడుకు మీద ఈ రకమైనటువంటి వాళ్ళ బాబాయ్ మీద అక్రమ కేసులు పెట్టి చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చెప్తున్నాం నీ ఇష్టం రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి అందరినీ కూడా లోపలేసుకో నీ మీద పోరాటం చేసేది ఖాయం మేమంతా జైలుకి వెళ్ళడానికి సిద్ధంగానే ఉన్నాం నీ తప్పుడు కేసుల్లో అక్రమ అరెస్టులో ప్రతి ఒక్కరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసే ప్రతి చిన్న కార్యకర్త దగ్గర నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి దాకా అంతా సిద్ధంగా ఉన్నాం నీ చేతనైంది నువ్వు చేసుకో అయినా సరే తెలుగుదేశం పార్టీ చేసేటువంటి తప్పుల మీద ప్రజలకి మోసం చేసే దాంట్లో పోరాటం చేయటకుండా ఉండడం వదలం నిన్ను నిలదీయకుండా ఉండటం వదలమనేది కూడా చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా అంతిమంగా న్యాయం చేసింది జగన్మోహన్ రెడ్డి గారిని దగ్గర నుంచి వాళ్ళ జోగి రమేష్ గారి కుటుంబాన్ని నేను ఎవరిని వేధించదలుచుకున్నా మేము న్యాయ పోరాటం చేస్తాం ధర్మ పోరాటం చేస్తాం ఖచ్చితంగా నీ మీద తిరుగుబాటు చేసి రాజకీయ పోరాటం కూడా చేసి అన్నింటిని కూడా ఎదుర్కొని ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదికి మీ ప్రభుత్వాన్ని పడదేటానికి కావాల్సినటువంటి ప్రతి పోరాటాన్ని చేస్తాం ఏమండి పద్ధతులు లేకుండా వినాయక్ గారు పద్ధతులు ఉంటే అనుకోవచ్చు ఇదేదో అడ్డగోలు కేసులు తప్పుడు కేసులు ఏదో రకంగా మానసికంగా వేధించాలి తప్పుడు కేసులు పెట్టాలి లోపల అనే నిర్ణయానికి వచ్చాక ఇక అసలు ఒక డిపార్ట్మెంట్ కట్టిందా రెండు మెండ్ ఇది కాబట్టి రేపు ఇంకో డిపార్ట్మెంట్తో ఇదే కేసు ఇంకోటితో కూడా కట్టిస్తారు ఇంకో చోట కూడా కట్టిస్తారు ఇక తప్పు అని చెప్పేవాడు లేడు పేపర్లు టీవీలు వాళ్ళ పేపర్లు టీవీలు బజా కొడుతూ ఉంటాయి వీళ్ళకి వంత పాడుతూ ఉంటాయి ఇది కరెక్ట్ కేసు అంటారు మామూలుగా ఇంతమందిని పొలం అమ్మిన వాళ్ళు ముద్దాయిగా లేరు జోగి రమేష్కి పొలం అమ్మింది ఎవరు పొలం అమ్మినోళ్ళు ముద్దాయిగా ఉన్నారా వాళ్ళు ఇందుకు లేరు ముద్దాయిలుగా రారు అంటే అయితే సాక్ష్యంగా తీసుకురావాలి లేదా చంద్రబాబు నాయుడు గారు చుట్టాలన్న అవ్వాలి రెండింటి లేదోటి అవ్వాలి వాళ్ళని బెదిరించి సాక్ష్యంగా అన్న పెట్టాలి వీళ్ళని అమ్మినోళ్ళు తింటో లేరు కొనుకునే వాళ్ళు లేరు జోగి రమేష్ ఒక్కడే జోగి రమేష్ గారి కుటుంబం ఒక్కళ్ళే ముద్దాయిలుగా ఉంటారు ఆఫీసులో వాళ్ళు ఉంటారు అంతిమంగా అరెస్టులు చేసి అక్రమంగా తప్పుడు కేసులు కట్టి మీ మానసిక ఆనందం పొందుతారేమో కానీ అల్టిమేట్గా కోర్టులు ఉన్నాయి ఖచ్చితంగా కోర్టులో ఫైట్ చేయటం న్యాయం న్యాయ న్యాయంగా మేము న్యాయాన్ని ఆశ్రయించి న్యాయస్థానాలను ఆశ్రయించి గెలవటం ఖాయం అదే అండి నీకు ఉచ్చం నీచం వాయు వరుసలు ఏం లేవు జోగి వరుసనే వరుస లిస్ట్ రాసుకున్నారు రెడ్ బుక్ రెడ్ బుక్ రాజ్యాంగం రెడ్ బుక్ లో ఎవడెవడ ఉన్నాడో ఆయన్ని మానసికంగా వేధించాలి కేసులు గట్టి లోపేయాలి సునకానందం పొందాలి దీనికి వస్తుంది ఏముంది బాధితుడు అవుతాడు మీరు చెప్పినట్టు జోగి రమేష్ కుటుంబం బాధితు కుటుంబం అవ్వాలి కానీ వీళ్ళనే నేరాంగం చేసినట్టుగా ముద్దాయి చేశారు సిఐడిలో కేసు కట్టారు ఇక్కడ ఒక కేసు కట్టారు రెండు కేసులు ఒకే సంఘటనకు రెండు కేసులు కట్టారు ఏం చేసినా సరే మీ మానసిక ఆనందం తాత్కాలికం వెనక్కి తగ్గేది లేదు తెలుగుదేశం పార్టీ మీద కూటమి ప్రభుత్వం మీద జనాలను చేసే మోసాల మీద వాళ్ళు కూటమి ప్రభుత్వం ప్రజల్ని వంచే దాంట్లో కానీ ప్రజా వ్యతిరేక పరిపాలన చేసే దాంట్లో నిలదీయటం పోరాటం చేయటం జోగి రమేష్ ఆగడు జోగి రమేష్ గారు కొడుకు ఆగడు ఎవరు ఆగరు సార్ ఇవే కాదండి అగ్రిగోల్డ్ ఆస్తులు బోర్డు అన్నీ ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారు మనుషులే కొనుక్కున్నారు అగ్రిగోల్డ్ ఆస్తులు చంద్రబాబు నాయుడుతో రోజు పక్కనుండేవాళ్ళే కొనుక్కున్నారు ఎవరిని అరెస్టులు చేయరు ఇది అగ్రిగోల్డ్ ఆస్తి కాదు అగ్రిగోల్డ్ జీవోలో ఇచ్చిన సర్వే నెంబరు కాదు పోనీ గవర్నమెంట్ నిజంగానే ఆ నెంబర్ తీసుకుని సర్వే చేస్తే ఈ భూమి అయితే పోనీ జగన్మోహన్ మన జోగి రమేష్ గారు వాళ్ళ కుటుంబాన్ని ఏదోటి వేధించవచ్చు అది కాదు కదా ఆ సర్వే నెంబర్ తీసుకొచ్చి ఫీల్డ్ సర్వే చేసినా కూడా ఆ నెంబర్ ఆ భూమి ఇది కాదు ఆ భూమి ఎక్కడ ఉంది ఈ భూమి ఎక్కడ ఉంది నిజంగానే జోగి రమేష్ గారి కుటుంబం తప్పు చేస్తే ఎవరైనా ఎందుకు వస్తారు ఎవరైనా జోగి రమేష్ గారు మాత్రం బాధపడేది ఉంటుంది ఇక్కడ అక్రమ కేసు కాబట్టి ఎవరైనా సరే అంటే తండ్రిని ఏమీ చేయలేక పిల్లలను కూడా నువ్వు కక్ష సాధించడానికి కేసులో తప్పుడు కేసులు పెడుతున్నావు అనేది ఇక్కడ సమాజం బాధపడేది ఎవరైనా సరే అంటే రాజకీయ కక్ష కోసం ఎంతకన్నా బరితెకించి వెళ్తారు వీళ్ళు తండ్రిని ఏమీ చేయలేక కొడుకుని అన్యాయంగా అక్రమంగా ఇరికిస్తున్నారని చెప్పాను ఇవాళ పొద్దున్న జోగి రమేష్ గారు భారీ మాట్లాడుతుంది నీకు పిల్లలు ఉన్నారయ్యా మనవడు ఉన్నాడు కొడుకు ఉన్నాడు ఎన్ని ఉసురు పోసుకుంటున్నారని చెప్తుంది ఆవిడే నిజంగా చేసి ఉంటే మమ్మల్ని ఏమని చెప్తున్నారు ఉరేసుకుంటామని చెప్తున్నారు కదా రమేష్ గారు నిజంగా ఇది తప్పే అయిన కనుక నిరూపిస్తే ఖచ్చితంగా మేము ఉండమని చెప్తున్నాడు ఆయన ఈ పాపాలకు అంతం లేదు ఖచ్చితంగా ఈ పాపాలని పట పంచే చేసేదానికి అందరం పోరాడతాం